Hello Ramesh గారు.
Hello ma'am.
Ramesh గారు, జనరల్గా సెలబ్రిటీ జిమ్ ట్రైనర్ మీరు అని చెప్పి మార్క్ ఎలాగో మీకు ఉండింది, ఎందుకంటే మీరు ఎస్పెషల్లీ వాళ్ళకే ట్రైన్ చేస్తూ ఉంటారు కాబట్టి. జనరల్గా సెలబ్రిటీస్ అనే వాళ్ళని కొంతసేపు పక్కన పెట్టేసేస్తే మీ దగ్గరికి ఒక క్లయింట్ వచ్చారనుకోండి, ఆ క్లయింట్కి మీరు ట్రైనింగ్ ఏ బేస్ మీద ఇస్తారు? లైక్ అంటే వాళ్ళకి ఇలాంటి ట్రైనింగే ఇవ్వాలని చెప్పేసి మీరు ఎలా డిసైడ్ చేస్తారు?
ఒక పర్సన్కి జనరల్గా వర్కౌట్ డిజైన్ చేసేటప్పుడు ఫైవ్ కాంపోనెంట్స్ క్రైటీరియాలోకి తీసుకుంటాము. ఫస్ట్ థింగ్ వచ్చేసి బాడీ కాంపోజిషన్. సో అతని బాడీ ప్రస్తుతం ఎలా ఉంది, what is the best composition for his body, అది క్రైటీరియాకి తీసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు is really skinny అంటే వాడికి ఫస్ట్ మజిల్ టిష్యూ అనేది డెవలప్ చేయాలి, మాకు అది ప్రయారిటీ అవుతుంది. ఒకవేళ ఎవరైనా ఓవర్ weight ఉన్నారు అంటే ఎక్సెసివ్ ఫ్యాట్ అనేది తీసేయడం మా ఫస్ట్ ప్రయారిటీ అవుతుంది, దాన్ని క్రైటీరియాలోకి తీసుకుంటాం. తర్వాత బాడీ మజిల్ మాస్, తన బాడీలో మజిల్ మాస్ ఎంత ఉంది, ఫ్యాట్ టిష్యూ ఎంత ఉంది, దీన్ని బట్టి ఆ మజిల్ మాస్ని ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఫ్యాట్ కంటెంట్ని ఎలా కట్ చేయాలి, ఇది సెకండ్ కాంపోనెంట్. థర్డ్ థింగ్ వచ్చేసి ఎండ్యూరెన్స్. అంటే ఎండ్యూరెన్స్ అంటే ఒక యాక్టివిటీని ప్రొలాంగ్ టైం చేయగలుగుతున్నాడా లేదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పర్సన్, హెల్దీ పర్సన్ అనేవాడు forty minutes without any problem walk చేయగలగాలి. సో అతను చేయగలుగుతున్నాడా లేదా, సో ఇది ఒకటి క్రైటీరియాలోకి తీసుకోవాలి. తర్వాత మొబిలిటీ అండ్ ఫ్లెక్సిబిలిటీ. జనరల్లీ చాలామంది లిటరల్లీ ఇమ్మొబైల్ అయిపోయారు, కూర్చొని లేవడం కూడా కష్టమైన వాళ్ళు కూడా ఉన్నారు.
చాలా.
సో బాడీ ఫ్లెక్సిబిలిటీ అనేది ఎలా ఇంప్రూవ్ చేయాలి. తర్వాత కార్డియోవాస్క్యులర్ స్ట్రెంగ్త్, రెస్పిరేటరీ హెల్త్ ఎలా ఉంది, తన బ్లడ్ ఫ్లో ఎలా ఉంది, ఇవన్నీ క్రైటీరియాలోకి తీసుకొని ఒక ప్రాపర్ వర్కౌట్ ప్లాన్ అనేది డిజైన్ చేస్తామన్నమాట. సో వచ్చే వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్యూ ఉంటుంది. చాలామంది మజిల్ టైట్నెస్తో వస్తారు, ఆల్రెడీ హెవీలీ బిల్డ్ అయి ఉంటారు, బట్ ఫ్లెక్సిబిలిటీ అనేది ఉండదు. వాళ్ళని ట్రైన్ చేసేటప్పుడు మా ఫస్ట్ ప్రయారిటీ ఫ్లెక్సిబిలిటీ అవుతుంది. ఒకళ్ళు ఎవరన్నా ఓవర్ weight ఉన్నారు అంటే వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి వెయిట్ లాస్ అవుతుంది. వెయిట్ లాస్ నేను ఎలా చేస్తాను అంటే సింపుల్గా క్యాలరీస్ కట్ చేసేసి weight తగ్గేసి ఇదిగో చూడండి స్కేల్ మీద మీరు తగ్గారో అని నేను చూపించాను. నా ఫస్ట్ ప్రయారిటీ అక్కడ కూడా మజిల్ టిష్యూనే పెంచుతాను.
ఓకే.
మజిల్ టిష్యూ పెంచినప్పుడు ఏమవుద్దంటే మీ బేసిక్ మెటబాలిక్ రేట్, మీకు ఎంత మజిల్ టిష్యూ ఉంటుంది అనే దాన్ని బట్టి ఆటోమేటిక్గా మీ బాడీ అన్ని క్యాలరీస్ బర్న్ చేస్తుంది. So which in turn will help you to lose fat.
Yes.
So నేను సింపుల్గా ఫ్యాట్ లాస్ మీద కాన్సన్ట్రేట్ చేశాను అంటే నాకు ఫ్యాట్ పోతుందా మజిల్ పోతుందా అనేది లిటరల్లీ తెలియదు. End of the day scale మీద weight తగ్గుతారు, కానీ అది ఫ్యాటా మజిల్ అని తెలియాలి అంటే ప్రతిసారి డెక్సా స్కాన్ తీసుకుంటూ ఉండాలి.
Okay.
దానికన్నా కూడా నేను స్ట్రెంత్ ట్రైనింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేశాను అనుకోండి, ఆటోమేటిక్గా ఇది పెరుగుతుంది, లిటరల్లీ ఫ్యాట్ తగ్గుతూ వస్తుంది.
ఓకే. సో జనరల్గా ఏంటంటే స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అనేది most most of the times చాలా ఇంపార్టెంట్ అనమాట.
మోస్ట్ ఆఫ్ the time కాదండి, strength training is really important.
Okay.
Cardio అనేది ఏంటంటే ఎక్స్ట్రా ఏమన్నా బర్న్ చేయాలన్నప్పుడు దాన్ని అడిటివ్గా యాడ్ చేయాలి, కానీ ఫస్ట్ ఫోకస్ కార్డియో అవ్వకూడదు. నేను చాలామంది వచ్చి ట్రెడ్మిల్ గంటలు గంటలు చేయడము, Weight loss program అంటే జంపింగ్ జాక్స్ అని, అదని, హెచ్ఐటి అని రకరకాలు అన్నీ చేపిస్తున్నారు. Start them with basic weight training. Lifts అనేవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు డెడ్ లిఫ్ట్ అని, స్క్వాట్ అని, బెంచ్ ప్రెస్, ఇవి ఇంప్రూవ్ చేసుకుంటూ దీని మీద వెయిట్స్ ఇంప్రూవ్ చేసుకుంటూ ఉన్నారు అంటే ఆటోమేటిక్గా వాళ్ళు weight కూడా తగ్గుతారు.
కానీ ఏ జిమ్కి వెళ్ళినా కానీ జనరల్గా అది ఎంత పెద్ద జిమ్ అయినా, మనం నేమ్స్ అయితే మెన్షన్ చేయకూడదు కానీ, ఫస్ట్ ఏంటంటే థ్రెడ్మిల్ చేసేసి రండి అంటారు. తర్వాత జంపింగ్ జాక్స్, హై నీస్ ఇలాంటి వర్కౌట్స్ ఏవో చెప్తూ ఉంటారు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి people most of the times ఏంటంటే స్ట్రెంత్ కంటే కూడా కార్డియో మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే ఎక్కువ చెమటలు పట్టేస్తాయి కాబట్టి ఆ ఫ్యాట్ తొందరగా కరిగిపోతుంది, అంటే తొందరగా తగ్గిపోవచ్చు.
సో ఇంత ముందు కూడా మనం ఇది మాట్లాడుకున్నాం.
Yeah.
చాలా మంది ఏమనుకుంటారంటే స్వెట్ ఎక్కువ రావడం వల్ల నేను ఎక్కువ బర్న్ చేస్తున్నాను, నా ఫ్యాట్ కరిగిపోతుంది అనుకుంటారు. అది First myth.
Yes, yes.
And ఇంకొకటి ఏంటంటే లాజికల్లీ చూడండి, ఒకళ్ళు ఎవరైనా హండ్రెడ్ కేజెస్ కానీ ఎయిటీ కేజెస్ అలా ఉన్నారనుకోండి, మీరు జంప్ చేస్తూ ఉంటే మీ నీస్ మీద ఎంత ప్రెషర్ పడుతున్నట్టు?
అదే కదా.
జనరల్ గానే you are over weight, Me joints మీద ఆల్రెడీ స్ట్రెస్ పడుతుంది.
Hmm.
దాంతోపాటు మీరు ఒక జంపింగ్ యాక్టివిటీ లాంటివి చేస్తున్నారంటే మీరు ఎంత ప్రెషర్ పడుతున్నట్టు?
ఎస్
సో ఎవరన్నా ఎక్సెస్ weight ఉన్నారు అంటే సింపుల్ లాజిక్ చెప్పాలంటే ఒక బెంచ్ వేసి అతన్ని బెంచ్ మీద కూర్చొని లే టెన్ టైమ్స్ అన్నాం అనుకోండి, వాడికి అదే వర్కౌట్ అవుతుంది.
Hmm.
So you are training him in his natural position. తర్వాత వ్యాట్స్ వెయిట్స్ యాడ్ చేయొచ్చు.
ఓకే
అలా చేసుకుంటూ వెళ్ళాలి కానీ వాడిని ట్రెడ్మిల్ మీద పరిగెత్తు, జంపింగ్ జాక్స్ చేయి, మౌంటైన్ క్లైంబర్స్ చేయి, వీటన్నిటి వల్ల you're causing more damage.
Yes
So and ఇంకొకటి ఏంటంటే even when it comes to fat loss, మన బాడీకి ఒక మెకానిజం ఉంది. ఫస్ట్ మీ మజిల్ గ్లైకోజన్ని యూస్ చేస్తుంది. తర్వాత second energy source is not fat, it's your muscle. So ఏం చేయాలి అంటే ఇనఫ్ ఆఫ్ ప్రోటీన్ ఫుడ్ ఉంటేనే మీరు మీ మజిల్ని కాపాడుకోగలరు. Then third thing వచ్చేసి మీ ఫ్యాట్ ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. ఇంత ప్రాసెస్ ఉంటుంది అనమాట. వాడికి సరైన న్యూట్రిషన్ ఇవ్వరు. సో ఫస్ట్ వాడి మజిల్ గ్లైకోజన్ డెప్లీట్ అయిపోయింది అనుకోండి, ఇమీడియట్గా మీ బాడీ ఏం బర్న్ చేస్తుంది? మజిల్ని బర్న్ చేస్తుంది.
Yes.
You are not losing fat unless until your nutrition is correct. మీరు మజిల్ని సేవ్ చేసుకోలేరు. ఇలాంటి పిచ్చి పనులు చేయడం వల్ల కంపల్సరీ మీకు మజిల్ లాసే ఎక్కువ అవుతుంది ఫ్యాట్ లాస్.
దీనివల్ల వీళ్ళు ఏదో వెయిట్ లాస్ అయ్యాము అనుకుంటారు కానీ ఈ weight తో పాటు ఎనర్జీ లాస్ అయిపోయి చాలా రకాల హెల్త్ కాంప్లికేషన్స్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి కదా.
ఎందుకంటే మీకు ఉండాల్సిన టిష్యూ పోతుంది, ఉండకూడని ఫ్యాట్ ఉండిపోతుంది.
Hmm. Hmm.
మీకు స్కేల్ మీద చూసుకుంటే ఏమవుద్ది? మీ బాడీలో ఏం తగ్గిందనే స్కేల్ చెప్పలేదు కదా, Weight అయితే తగ్గుతారు.
Yeah. సో ఏదైనా చేసేటప్పుడు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒక మంచి ప్రాపర్ ట్రైనర్తో ట్రైనింగ్ తీసుకోవడం అనేది అన్ని రకాలుగా సేఫ్టీ అన్నమాట.
Yeah, hundred percent.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని
ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.